రాష్ట్రంలోని యూనివర్సిటీలు అనేక సమస్యలతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు విద్యార్థులు గురవుతున్నారు. ఇటీవలనే ఉస్మానియా యూనివర్సిటీని సందర్శించడం జరిగింది. ఆ సందర్భంగా అనేక సమస్యలు దృష్టికి రావడం జరిగింది. ఆ సమస్యలన్నింటినీ కూడా ముఖ్యమంత్రికి లేఖ ద్వారా తెలియజేస్తున్నాను. యూనివర్సిటీస్లో ప్రొఫెసర్ పోస్టులు, అలాగే అసిస్టెంట్ ప్రొఫెసర్సు, అసోసియేట్ ప్రొఫెసర్స్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు అన్ని ఖాళీలు ఉన్నాయి. అలాగే బిల్డింగులు, పురాతన బిల్డింగ్లు పెచ్చులూడి పడుతున్నాయి. వాటికి తగినటువంటి నిధులు కేటాయింపులు లేవు. మోడ్రన్ లైబ్రరీ లేదు. అలాగే రీసెర్చ్ చేసుకునేటటువంటి వాళ్ళకి తగినటువంటి సౌకర్యాలు లేకుండా ఉన్నాయి. మెస్ ఛార్జీలు సరిపోవడం లేదు. ఇటువంటి అనేక సమస్యలు కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి 15 యూనివర్సిటీస్లో కూడా ఇలాంటి సమస్యలే ఉన్నాయి. అందుకనే ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు యూనివర్సిటీల సమస్యలు పరిష్కరించడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే బడ్జెట్లో 5,000 కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలని, 1000 కోట్లు ఉస్మానియా యూనివర్సిటీకి విడుదల చేయాలని చెప్పి బడ్జెట్లో కేటాయింపులు చేయాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పిహెచ్డి స్కాలర్స్కి 25,000 ఉండేటట్టుగా చర్యలు తీసుకోవాలా. అట్లాగే టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలా, లేకపోతే విద్యా నాణ్యత పడిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే న్యాక్లో అది వెనకబడి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాటిని మెరుగుపరచడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. అట్లాగే కొత్త బిల్డింగ్ల నిర్మాణానికి చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. మెస్ ఛార్జీలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ల్యాబొరేటరీస్ని ఆధునీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి చర్యలన్నింటిని కూడా ప్రభుత్వం తీసుకోవాలా. అట్లాగే కాంట్రాక్టు బేస్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళ వేతనాలు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమస్యలన్నిటినీ పరిష్కరించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు, నాయకులతో, విద్యార్థులతో చర్చించి మొత్తం యూనివర్సిటీని ఉన్నతమైనటువంటి స్థాయిలోకి తీసుకొచ్చేటట్టుగా, అట్లాగే రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని యూనివర్సిటీల సమస్యలు వెంటనే పరిష్కరించేటట్టుగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అలాంటి పరిస్థితి జరగకపోతే విద్యార్థి సంఘాలు ఆందోళనకు పూనుకునేటటువంటి అవకాశం ఉంది. అలాంటి ఆందోళనలు పూనుకుంటే సిపిఎం పార్టీ కూడా ప్రత్యక్షంగా వాళ్ళకు మద్దతు ఇచ్చి వాళ్ళ పోరాటానికి పూనుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.